అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రైతుల ఖాతాల్లోకి నిధులు జమ కాబోతున్నాయన్నమాట. తేదీ కూడా ఖరారైపోయింది. తాజా చూ సూచనలు అయితే రావడం జరిగిందండి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, రైతులు మరి ఎలా అప్లై చేసుకోవాలి అంటే విషయాల్ని ఈరోజు వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఆంధ్రప్రదేశ్ అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా, పంటలు పండించే రైతన్నులందరికీ కూడా అద్రిపోయే ఇది గుడ్ న్యూస్, బంపర్ న్యూస్ అని చెప్పి చెప్పవచ్చు అనమాట. ఈ న్యూస్ విన్న తర్వాత రైతన్నులందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలతో మునిగి తేలుతారండి. మరి ఆ విషయాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు క్లారిటీగా విషయం అనేది అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద ఆన్ చేసి పక్కన ఆల్ అనే ఆప్షన్ని ఆప్షన్లో పెట్టుకుని ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. తద్వారా ప్రతి విషయాన్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎంతో కష్టపడి వీడియో చేస్తాను కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ కుటుంబ సభ్యులకి షేర్ చేస్తే కనుక ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని మీ ద్వారా తెలుసుకునే విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఈ ఇన్ఫర్మేషన్ వారికి ఎంతగానో యూజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఛానల్ని చాలామంది చూస్తున్నారు, నేను పెట్టిన ప్రతి వీడియో చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నాకు చాలా ఎంకరేజింగ్మెంట్గా ఉంటుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను మీ దాకా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా అటు రే అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి విషయాన్ని కూడా మీరు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? పదండి. రైతుల ఖాతాల్లోకి మరొకసారి నిధులు జమ కాబోతున్నాయండి. కేంద్రం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం పంతొమ్మిదో విడత నిధులు విడుదలకు ముహూర్తం అయితే ఖరారైపోయిందనమాట. ఈ నెల ఇరవై నాలుగున దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి నిధులు జమకు నిర్ణయం తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం. ఇదే సమయంలో పథకం లబ్ధిదారులకు కొత్త మార్గదర్శకాలను కూడా చెప్పారండి. అవి ఏంటంటే కనుక ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ఆదేశించారు. ఈకేవైసీ చేయని వారి విషయంలో నిధులు జమ కావని చెప్పి అధికారులు తేల్చి చెబుతున్నారండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన మలి విడత నిధుల జమ ముహూర్తం ఖరారు చేశారనమాట. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో ఈ పథకం కింద నిధులైతే జమ అయ్యాయి. మొత్తంగా మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్ల నిధులను రైతులకు అందించడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా పదమూడు కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇక పంతొమ్మిది విడత నిధులను ఈ నెల ఇరవై నాలుగున విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది.
ఈసారి పథకం లబ్ధిదారులకు ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేస్తేనే నిధులు జమ అవుతాయని చెప్పి స్పష్టం చేయడం కూడా జరిగిందండి. అలాగే భూ ధృవీకరణ ప్రక్రియను కూడా పూర్తి చేయాలని చెప్పి ఆదేశించారు. రైతులు కూడా ఈ విడతలో సహాయం అందే అవకాశం లేదని క్లారిటీ ఇచ్చారు. భూ ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయని రైతులకు ఈ విడతలో సహాయం అందే అవకాశం లేదని క్లారిటీ ఇచ్చారన్నమాట. మనకి పద్దెనిమిదో విడత డబ్బుల వరకు కూడా ఈకేవైసీ చేయకపోయినా కానీ డబ్బులు పడ్డాయండి. మరి పంతొమ్మిదో విడత డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే కనుక మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. అలాగే భూ ధృవీకరణ ప్రక్రియను కూడా పూర్తి చేసుకుని ఉండాలి. అలా పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. లబ్ధిదారులు తమ ఖాతాల్లో డీబీటీ విధానం ద్వారా ఆన్ చేసుకోవాలి. ఈ స్కీమ్ కింద ప్రతి ఏడాది అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా కేంద్రం నుంచి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఈ ఏడాదిలో మూడు విడతలుగా రెండు మూడు విడతలుగా ఈ సాయం అందిస్తున్నారు. ప్రతి విడతలో రెండు వేల చొప్పున అందేలాగా అమలు చేస్తూ వస్తున్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతుల ఖాతాల్లో ఈ నిధులు అనేవి జమ అవుతున్నాయి. ఇక ఈకేవైసీ కోసం P M Kisan dot government dot in అధికారిక వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ మీరు పూర్తి చేయాల్సి ఉంటుందండి. ఈకేవైసీ ఆప్షన్లో భాగంగా తొలుత పన్నెండు అంకెల గల ఆధార్ కార్డు నెంబర్ని నమోదు చేసి మొబైల్కి వచ్చే ఓటీపీ ద్వారా ప్రాసెస్ చేయాలని చెప్పి సూచించారు. పూర్తి చేసిన వారికి ఈ నెల ఇరవై నాలుగున బ్యాంకు ఖాతాల్లోకి నిధులైతే జమ కాబోతున్నాయి. కాబట్టి పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇది తెలియని పక్షంలో మీరు ఏం చేస్తారంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి. అక్కడ వారు మరి ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక అక్కడ మీ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకి ఇరవై నాలుగో తేదీన డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి కాబట్టి మనకి ఇంకా దగ్గర దగ్గర టెన్ డేస్ టైం ఉంది. కాబట్టి ఈ లోపుగా రైతన్నులందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో కూడా చెక్ చేసుకుని ఉండండి. చాలామంది రైతులు మాకు పద్దెనిమిదో విడత డబ్బులు పడ్డాయి కదా, పంతొమ్మిదో విడత డబ్బులు కూడా పడతాయి అని చెప్పి అనుకుంటూ ఉన్నారండి. అసలు అసలు అలా అనుకోవద్దు. పద్దెనిమిదో విడత డబ్బులు ఈకేవైసీ లేకపోయినా కానీ పడ్డాయి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కొత్త విధి విధానాలు తీసుకొచ్చింది కాబట్టి పంతొమ్మిది విడత డబ్బులు మీ అకౌంట్కి రావాలంటే ఎవరైతే ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో ఆ రైతన్నలకు మాత్రమే ఈ డబ్బులు అనేవి మీ యొక్క అకౌంట్లో పడతాయి అన్నమాట. ఇది చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.
కాబట్టి ప్రతి రైతన్న కూడా మరి వెంటనే మీ యొక్క అకౌంట్ని ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని రెడీగా ఉండండి.
అంతవరకు సెలవు. నమస్తే.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.